పేపర్ తిప్పు అంతే అంతే. అది మేడం కొంచెం, మేడం కొంచెం back madam. Sir sir madam కొంచెం మేడం.
అంటే అట్లా కాదు, వీళ్ళ కోసం వాళ్ళ అమ్మ కానీ మీరు కానీ ఎవరో ఒకరి ఇంట్లో ఉండాలి. పెద్దవాళ్ళకైనా కానీ పూర్తిగా మంచంలో ఉండేవాళ్ళు.
Madam madam
ఏడు వేలమ్మా ఆ పాపనా
ఓకే మేడం, చేయి పెట్టబాకండి మేడం.
ఎండిఓ గారు
అనుకోకండి
ఇక్కడ ఎంప్లాయ్ ఎవరండి?
బాయ్. కెమెరా కొంచెం వెనకరా. Okay sir.
ఏడు వేలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు నాలుగు వేలు పెన్షన్ ఇస్తానన్నాడు. ఏప్రిల్ నుంచి కూడా ఇస్తామని చెప్పారు. ఇది నాలుగు వేలు, ముందు మూడు నెలలు నెలకు ఒక వెయ్యి, ఏడు వేలు. తెలుసా ఈ విషయం నీకు? ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. మొన్న ముఖ్యమంత్రి అయ్యాడు, నెల కూడా పూర్తి కాల. మూడు నెలల ముందు నుంచి మూడు వేలు కలిపి ఏడు వేలు ఇప్పుడు ఇస్తా, వచ్చే నెల నుంచి నాలుగు వేలు వస్తాయమ్మా. జాగ్రత్తగా చూడాలి, మీరు గుర్తుపెట్టుకోవాలి, మీ అందరూ జీవించాలి.
సార్
ఆరు వేలే కదా, ఆరు వేలు డబ్బులు తీసుకో,
చెయ్యి చెయ్యి పెట్టుకో. Sir sir sir.
లెక్క పెట్టుకో. పన్నెండు కాగితాలు ఉన్నాయి, ఐదు వందల ఒక కాగితం. పదిహేడు రోజులు అవుతుంది ముఖ్యమంత్రి అయ్యి, పదిహేడు రోజులైనా కానీ తగ్గకుండా ఇస్తున్నాడు. అదే పేదల మీద ఆయనకు ఉన్నటువంటి గౌరవం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం నెలకొనింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఉదయం ఆరు గంటల నుంచి పంపిణీ మొదలు పెట్టామంటే ఇప్పుడే కలెక్టర్ గారు చెప్తున్నారు. కొన్ని చోట్ల ఐదున్నరకే మొదలు పెట్టినట్టు ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉత్సాహంగా పండుగ వాతావరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు నేను కడ దర్శి నియోజకవర్గం రాజంపల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ గారితో పాటు ఇక్కడ మా ఇన్ఛార్జి డాక్టర్ లక్ష్మి గారితో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది.
గత ప్రభుత్వంలో చివరిలో మూడు వేలు ఇవ్వడం జరిగింది. మేము వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తామని చెప్పడం జరుగుతూ పాటు ఏప్రిల్ నుంచి ఎరియర్స్ కూడా కలిపి జూలై ఒకటిన ఏడు వేలు ఇస్తామని చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారం ఈ రోజున ప్రతి ఒక్క లబ్ధిదారుడికి పంపిణీ చేయడం జరిగింది. ఈ పథకం కూడా మొట్టమొదటి ముప్పై రూపాయలతో ఆ రోజు ఎన్న ఎన్టీ రామారావు గారు ప్రారంభిస్తే ముప్పై నుండి డెబ్బై ఐదు రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు వందలు చేశారు. రెండు వందల రెండు వేలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో పెంచడం జరిగింది. రెండు వేలు మూడు వేలు చేస్తామని విడతల వారీగా చేస్తూ జనవరిలోనే వాళ్ళు మూడు వేలు చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆర్థిక పరిస్థితులు ఇబ్బందులుగా ఉన్నా ఈ రాష్ట్రంలో లోటు బడ్జెట్ నడుస్తున్నప్పటికీ కూడాను చెప్పిన మాట ప్రకారం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, ప్రజల భద్రత అనే లక్ష్యంతో మేము ముందుకు పోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల పెన్షన్ పైచిలుకు పెన్షన్ మేము పంపిణీ చేస్తూ ఉన్నాం. దానికి నాలుగు వేల నాలుగు ఎనిమిది కోట్ల రూపాయల పైగా వెచ్చిస్తూ ఉన్నాం. ఈ రోజును చూసుకుంటే సామాజిక భద్రతలో భాగంగా ఇచ్చిన పెన్షన్లు పదకొండు రకాల పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్లు, వితంతు పెన్షన్లు, అదేవిధంగా డప్పు కళాకారులు, అదే ఇటువంటి పెన్షన్లని మేము మూడు వేల దాన్ని నాలుగు వేలు చేయడం జరిగింది. దివ్యాంగులకి మూడు వేల నా పెన్షన్ని ఆరు వేల రూపాయలు కూడా చేయడం జరిగింది. పూర్తి వైకల్యంతో ఉండి మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పంపిణీ చేయడం కూడా జరిగింది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళకి పదివేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మనం ఒక బాబుకు కూడా పదిహేను వేల రూపాయల పెన్షన్ని కలెక్టర్ గారి చేతుల మీద పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్లయితే ఇది చాలా సాహసోపేతమైన చర్య. భారతదేశంలోనే ఇంత మొత్తంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగటం చాలా సంతోషం. ఒకటి, చంద్రబాబు నాయుడు పేదలన్నా పేద ప్రజలన్నా ఒక చిత్తశుద్ధి ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు మీరు చూశారు, ఐదు సంవత్సరాల క్రితం ముఖ్యమంత్రి పరదాల మాటన తాడేపల్లి పిల్లిలాగా ప్యాలెస్లో కూర్చొని బటన్ నొక్కితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదల ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కూడాను తను నేరుగా వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయటం రాష్ట్ర ప్రజలందరూ కూడా సంతోషించేటువంటి పరిస్థితి. అంతేకాక ప్రతిపక్షంలో ఉన్న పేదల ఇళ్లలోకి వెళ్ళాడు. ఈరోజు అధికారంలో ఉన్న అహంకారం లేకుండా పేదలకు మేలు చేసే కార్యక్రమం చూసుకున్నారు. ఈ సందర్భంగా చాలామంది వాళ్ళకి ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇల్లు, చదువు కావాల్సిన వాళ్ళకి కూడా భర నమ్మకాన్ని, భరోసాని ఈరోజు ముఖ్యమంత్రి గారు కల్పిస్తూ పేదల్లో ఆనందాన్ని వారు చూడటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి నిర్ణయం చేసినటువంటి చంద్రబాబు నాయుడుకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీల భాగస్వాముల పక్షాలైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర అధ్యక్షుడు పురంధరేశ్వరి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇచ్చిన మాటకి కట్టుబడిన ప్రభుత్వానికి సంక్షేమం అందిస్తున్నట్టుగా ప్రజలు కూడా నేను ఒకటి అడుగుతున్నాం, పేదలకు అండగా ఉన్న ఈ ప్రభుత్వానికి, మా ముఖ్యమంత్రికి మీ ఆశీస్సులు ఇవ్వండి. మీ ఆశీస్సులు ఉన్నంతకాలం మేము మరింత ఉత్సాహంతో ప్రజాసేవ చేయడానికి ఉత్సాహంగా ఉంటాం. మిమ్మల్ని గతంలో కానీ ఎప్పుడు కూడా ఇళ్ల విషయంలో కానీ, రోడ్లు మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో కానీ మేము ముందున్నాం.
మా ప్రభుత్వం పేదల సంక్షేమానికి, పేదల అభివృద్ధికి ఉన్నటువంటి ప్రభుత్వం. తప్పనిసరిగా మీ ఆశీస్సులు కావాలని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. గౌరవ కలెక్టర్ గారు మాట్లాడుతారు.
ఈ రోజు మీ అందరికీ తెలుసు, జూలై ఫస్ట్ నాటిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుంచి, మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ నుంచి మొదలు పెట్టడం జరిగింది. మన డిస్ట్రిక్ట్లో చూస్తే two lakhs ninety two thousand nine hundred and ninety nine pensioners ఉన్నారు. ఇక్కడ twenty eight types of pensions ఉన్నాయి. దాంట్లో ఆ, మన మినిస్టర్ గారు చెప్పినట్టు లెవెన్ కేటగిరీస్ పెన్షన్కు త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెంచడం జరిగింది. దాంట్లో కూడా ఏప్రిల్ మంత్ నుంచి ఉన్న అరియర్స్ని కూడా కలిపి ఈ నెలలో సెవెన్ థౌజండ్ వారికి ఇవ్వడం జరుగుతుంది. సో డిసేబుల్డ్ పర్సన్స్కు త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్, తర్వాత ఫుల్లీ డిసేబుల్డ్కు ఫిఫ్టీన్ థౌజండ్ ఇవ్వడం కూడా జరిగింది. మనము ఆ, మన సచివాలయం సిబ్బంది అందరినీ కూడా ఇంటింటికి వెళ్ళి ఇవ్వడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వారితో పాటు అదర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కూడా ఈసారి ఇన్వాల్వ్ చేయడం జరిగింది. సో ఫస్ట్ డేనే, ఈ రోజునే నైంటీ నైన్ పర్సెంటేజ్ మనము డిస్ట్రిబ్యూట్ చేయగలుగుతాము. దానికి తగ్గిన విధంలో అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడైనా కొన్ని ఆఫ్లైన్ ఉన్న వారికి మాత్రం రేపు పంపడం జరుగుతుంది. సో ఈ రెండు రోజుల్లోనే హండ్రెడ్ పర్సెంటేజ్ పూర్తిగా అందరికీ కూడా పెన్షనర్స్ పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడైనా ఎవరికైనా కొద్దిగా డిలే అయితే that would be technical issues వల్లనే డిలే అవుతుంది. దాన్ని కూడా మనము వెంటనే సరి చేస్తున్నాము. దానికి ఇవి అన్ని కూడా ఏదైనా ఇష్యూస్ ఉంటే ఆ, చెప్పడానికి కూడా ఒక కంట్రోల్ రూమ్ కూడా మనం ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరికి కూడా సో ఈ ఇన్ఫర్మేషన్ ని ఈ మీడియా ద్వారా ప్రజలు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.